దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టు పరిధిలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా తగిన చర్యలు తీసుకోవాలని స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి అధికారులను ఆదేశించారు. బుధవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు collector Rohit Singh, Ghanpur station market committee chairman Lavanya, జిల్లా గ్రంథాలయ chairman Marjodu Rambabu, chief executive engineer అశోకులతో కలిసి ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి దేవాదుల ఎత్తిపోతల పథకం కింద భూసేకరణ ప్రక్రియ, పెండింగ్ పనుల పురోగతి, సాగునీటి సరఫరాపై నీటిపారుదల శాఖ అధికారులతో క్షుణ్ణంగా చర్చించి సమీక్షించారు. ఈ సందర్భంగా స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు మాట్లాడుతూ దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టు అత్యంత ప్రాధాన్యత కలిగిందని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారానే ఘనపూర్ నియోజకవర్గంలోని 7 మండలాలకు సాగునీరు అందుతోందని, యుద్ధ ప్రాతిపదికన దేవాదుల ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తి చేయాలన్నది ప్రభుత్వ ఆలోచనగా తెలిపారు. ప్రతి నెల సమీక్షిస్తూ పనులు త్వరితగతిన పూర్తయ్యేలా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. ఎక్కడైనా సమస్యలు ఉంటే వెంటనే గుర్తించి వాటిని పరిష్కరించాలని చెప్పారు. మల్లన్నగండి లిఫ్ట్ 1, లిఫ్ట్ 2 పనులు జూలైలోగా పూర్తి చేసి సాగునీరు అందించాలని చెప్పారు. డిసెంబర్లోపు అశ్వరావుపల్లి ప్రధాన కుడి కాలువ పనులు పూర్తి కావాలన్నారు. ఆర్ఎస్ గణపూర్ నుంచి నవాబ్పేట ప్రధాన కాలువ సీసీ లైనింగ్ పనులు వెంటనే ప్రారంభించాలన్నారు. అన్ని డిస్ట్రిబ్యూటరీస్తో మైనర్ కెనాల్స్లో గుర్రపు డెక్క, చెత్త చెదారాలను తొలగించాలని, కెనాల్ను బలపరచాలని, రెగ్యులేటర్స్ షట్టర్స్ ఏర్పాటు చేయాలన్నారు. ఒకప్పుడు ఈ ప్రాంతం తీవ్రమైన కరువు ప్రాంతమని, దేవాదుల ప్రాజెక్టు చేపట్టిన తర్వాతనే సాగుకు తాగునీటికి ఇబ్బంది లేవని వెల్లడించారు. దేవాదులకు సంబంధించి పెండింగ్లో ఉన్న భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అధికారులందరూ సమన్వయంతో పెండింగ్ పనులన్నీ వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. నీటి నిర్వహణకు అవసరమైన కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో ఎస్డీసీలు సుహాసిని, హనుమాన్ నాయక్, ఆర్డీఓలు గోపిరామ్, వెంకన్న, నీటిపారుదల శాఖ ఎస్ఈలు, ఈఈలు, డిఈలు, స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ఏజెన్సీ సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.